హాయ్ అండి, నా చీరలు ఈరోజు వీడియో చేసి పెడుతున్నానండి. నేను ఆన్లైన్లో తెప్పించిన చీరలండి, చూపించుదామని పెడుతున్నాను వీడియో. ఇది డబుల్ బార్డర్ శారీ అండి. ఇది ఆన్లైన్లో వెయ్యి రూపాయలండి. ఇది పళ్ళు, ఇదంతా పళ్ళు అండి, పౌటంచు. ఇది ఇది చీర, చీర డిజైన్ ఇది మొత్తం పళ్ళు. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా చక్కగా వచ్చింది, చాలా బాగా ఇచ్చాడండి బ్లౌజ్ కూడా. ఇది ఆషాఢం ఆఫర్లో తీసుకున్నామండి. ఇది వేరే శారీ అండి. ఇది కూడా వెయ్యి రూపాయలే, ఆన్లైన్లో తెప్పించాను. ఇది ఆఫర్లో వచ్చిందండి. ఇదంతా శారీ అండి, చీర ఇది. ఇది పళ్ళు, ఇది చీర డిజైను, అంచు ఇలా వచ్చింది. ఇది పళ్ళు అండి, పౌటంచు. ఇది పౌటంచు కూడా పెద్దగానే వచ్చిందండి, మడత మీద అలా కనిపిస్తుంది కానీ. ఇది బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ కూడా చాలా చక్కగా ఇచ్చాడండి, పెద్దగా వచ్చింది బ్లౌజ్ పీస్ కూడా. ఇది ఆషాఢం ఆఫర్లో తీసుకోవడం వల్ల ఈ కాస్ట్కి వచ్చిందండి. బ్లౌజ్ కూడా చక్కగా చాలా చక్కగా ఇచ్చాడు. మంచి ఆఫర్లో వచ్చినాయండి, వెయ్యి రూపాయలకే వచ్చింది చీర.
ఇది డోలా సిల్క్ శారీ అండి. ఇది కూడా నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను. ఇదంతా చీర అండి. ఇది బ్లౌజు. ఇది పౌటంచ్ అండి, చాలా చక్కగా వచ్చింది. ఇది నేను ఆన్లైన్లో తక్కువకే తెప్పించానండి, ఫోర్ ఫిఫ్టీకే వచ్చిందండి. నాకు బాగుందని నేను తెప్పించి ఆర్డర్ పెట్టి తెప్పించుకున్నాను. ఇది కూడా వేరే కలర్ అండి, సేమ్ డిజైన్ కానీ వేరే కలర్ ఇది. ఈ రెండు చీరలు నేను అక్కడే తెప్పించాను. ఇది పౌటంచ్ అండి, డోలా సిల్కే ఇది కూడా. ఇది ఫోర్ ఫిఫ్టీ అనండి. ఇది బ్లౌజ్ పీసు. ఇది మామూలు సిల్క్ శారీ అండి, చాలా బాగుంది క్లాత్ అని తీసుకున్నాను. ఇది ఆన్లైన్లోనే తెప్పించానండి. చాలా బాగుంది క్లాత్ అయితే, చాలా నాణ్యతగా ఉంది. ఇది ఫోర్ ఫోర్ ఫిఫ్టీ అనండి, నాలుగు వందల యాభై. చాలా బాగుందని తెప్పించాను. సరే, మా ఛానల్ అందరూ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి.